అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను ఎంతో ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఒక్క ముక్కలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది అంటే, పంచభక్ష పరమాణాలు ఒక ఇస్తర్లో వడ్డించి తినబోయే ముందుగా అంత మట్టేసినట్టుంది అంతే. ఇది క్లియర్. ఎవరినైనా అడగండి, ఇదే చెప్తారు. సంక్షేమాలు పర్లేదు, అప్పులు చేస్తున్నాడో దివాలా దిగిపోతుందో రేపు రాష్ట్రం, లేకపోతే ఆ చేసిన అప్పుల్ని ఎలా వసూలు చేస్తారో, అంటే రిజర్వ్ బ్యాంక్ కానీ ఎక్కడెక్కడైతే ఏ బ్యాంకులు అయితే తనఖాలు పెట్టున్నారో వాళ్ళందరూ రేపు ఎలా వసూలు కోసం ఈ రాష్ట్రం మీద పడతారో, చివరికి చేతులు ఎత్తేస్తే ఆ బ్యాంకర్లు ఆ రిజర్వ్ బ్యాంకులు మొత్తం వచ్చి జనాల మీద పన్నుల రూపంలో ముక్కు విండి వసూలు చేస్తే ఏదైనా జరగని భవిష్యత్తులో. ప్రజెంట్ అయితే అన్న బటన్ నొక్కుతున్నాడు, నేరుగా అయితే అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. ఎట్టో పూట గడిచిపోతుంది, పని దొరకట్లేదు, నిత్యావసరాలు ధరలు మండిపోతున్నాయి. ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడదామంటే స్వతంత్రం లేదు. ఏ టైంలో ఎవడొచ్చి మీద పడిపోతాడో, ఏ దౌర్జన్యం జరగద్దో, ఏ రౌడీకి తిక్కరేగి నడి రోడ్డు మీద మీరు చూశారు, బోండా ఉమా గారు విజయవాడ నుంచి మాచర్లకి వెళ్తుంటే అద్దాలతో పగలగొట్టారు కదా, అట్ట ఏ గోండాగాడు వచ్చేసి మన ఇంటి ముందు వస్తువులు ధ్వంసం చేస్తారో కూడా తెలియని పరిస్థితి. కాకపోతే ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా ఉంది. అయితే ఇప్పుడు చాలామంది వైసీపీ అభిమానులు ఏం చెప్తున్నారంటే, మేము ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అధికారానికి రాబోతున్నాం, కాకపోతే ఒక 10-15 సీట్లు తగ్గొచ్చు అంతేగాని అంతకంటే ఇంకేం లేదు. tdp, janasena, బీజేపీ ఇంకొక 10 పార్టీలు కలిసి వచ్చిన సింహం సింగిల్గా వస్తుంది, మేమే అధికారాన్ని చేపట్టబోతున్నాం. గంటా పదంగా వాళ్ళ కాన్ఫిడెన్స్కి అయితే చాలా మెచ్చుకోవాలి. కానీ నేను ఇందాక చెప్పాను కదా, బ్రహ్మాండమైన భోజనం పెట్టి అందులో అంత మట్టి వేస్తే ఎలా ఉంటుందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్ స్టేజ్కి ఎలక్షన్కి వచ్చేసి అభ్యర్థుల ప్రకటన కూడా దాదాపుగా కంప్లీట్ అయిన తర్వాత వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు బొచ్చులో మట్టేశాడు. ఇది గుర్తుపెట్టుకోండి. దాదాపుగా వైసీపీలో ఒక 10 మంది లీడర్లు ఉన్నారు. వాళ్ళ భాష, యాస, వాళ్ళ అవతారం చూస్తేనే జనాలు ఇరిటేట్ అయిపోతారు. వాళ్ళ పేర్లు చెప్పను, ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి వ్యక్తిగతంగా టార్గెట్ చేయకూడదు కాబట్టి నేను ఒక 10 మంది లీడర్లు అని చెప్తున్నాను. వాళ్ళు ఎవరు అనేది మీరు కింద కామెంట్లు పెట్టుకోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు.
కోస్తా ఆంధ్రలో ఒక నలుగురు, రాయలసీమలో ఒక నలుగురు. ఒక ఆయన అన్ని ఇప్పి చూపించాడు, ఆయన మాత్రం కొంచెం ఎట్టో పక్కన పెట్టారు. ఉత్తరాంధ్రలో ఒక నలుగురు. మొత్తం మీద ఏంటంటే ఒక 10-11 మంది వరకు ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే నోటికి అడ్డు అదుపు లేదు. ఇక ఎవడు వింటాడా, చిన్నపిల్లలు వింటారేమో, కొంత సంస్కారవంతులు వింటారేమో, సమాజం మన పట్ల ఏమనుకుంటుందా, ఈ భాష మనం వాడొచ్చా, ఈ విధమైనటువంటి పదజాలాన్ని మనం ఉపయోగించవచ్చా అనేది కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాటలు. బ్రహ్మాండంగా మీరు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, PavanKalyan గారిని విమర్శించండి, తప్పేం లేదు. అది ఒక సంస్కారవంతంగా ఉండాలి. రాజకీయంగా ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడం అనేది ఒక రాజకీయ పార్టీ లక్షణం, దాంట్లో తప్పులేదు. వాళ్ళు ఆరోపిస్తారు, మీరు దాన్ని ఖండించాలి. అలా కాకుండా కుటుంబాన్ని బజారుకు లాగి వ్యక్తిగత దోషం చేసి ఇంత నీచానికి దిగజారిపోయారు. ఏకంగా ఒక మహిళా మంత్రి అయితే తిరుమల కొండ మీదకి ఎక్కి రాజకీయాలు మాట్లాడతారు. అందులో ఏదో ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకి ఒకసారి కాదు, రెగ్యులర్గా వారానికి ఒకసారి వెళ్ళిపోయేసి దైవ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత భక్తుల గురించో, ఆ దైవాన్ని గురించో, హిందుత్వాన్ని గురించో నాలుగు మంచి మాటలు చెప్తే ఎవరికేం అభ్యంతరం లేదు. కానీ అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడతారు. వాడు ఎదవా, ఈడు ఎదవా, చంద్రబాబు నాయుడు ఎన్ని రోజులు ఉంటాడు, తెలుగుదేశం పార్టీ ఎంతవరకు ఉంటుంది, ఎవడైనా కలిసినా అండి మేము సింహం సింగిల్గా వస్తుంది. ఇదంతా కూడా ఒక వర్గానికి ఇరిటేషన్ పుట్టుకొని వస్తుంది. ఎవరికైనా మనోభావాలు ఉంటాయి కదా. మనం చర్చిలోకి వెళ్ళి మాట్లాడతాం రాజకీయాలు, ఒప్పుకుంటారా? ఒక మసీదులోకి వెళ్ళి మాట్లాడతాం రాజకీయాలు, ఒప్పుకుంటారా? అలాంటిది ఒకసారి రెండు సార్లు కాదు, ఈ 5 ఏళ్లలో కొన్ని వందల సార్లు, అందులో హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి కలియుగ వైకుంఠం, అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడటం, ఇవన్నీ జనాలకు తెలియదా? కాబట్టి వీటిలన్నింటినీ కూడా అర్థం చేసుకుంటారు. ఇంకొకటి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చింతమనేని ప్రభాకర్ గారు సంబంధించి 2 సంఘటనలు జరిగింది. ఒకటి ఎంఆర్ఓ వనజాక్షి ఇష్యూ ఒకటి, రెండోది వచ్చేసి దళితులను ఉద్దేశించి ఏదో ఆయన మాట్లాడని. ఈ 2 ఇష్యూలను భయంకరంగా వైరల్ అయినాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ తర్వాత తెలుసుకున్నారు ఆయన తప్పు చేయలేదని చెప్పి ప్రజలైతే నిర్ధారణకు వచ్చారు. కానీ కాస్త కోస్త డ్యామేజ్ అయితే జరిగిన మాట వాస్తవం. ఏ ఇష్యూ తీసుకొచ్చినా చింతమనేని ఇష్యూ తీసుకొచ్చేవాళ్ళు జనాలు. చూడండి ఎట్ట ఆయన ప్రవర్తిస్తున్నాడు, ఎంఆర్ఓని కొట్టేశాడు, దళితులు నీ ఉద్దేశంతో మాట్లాడాడు, చాలా చాలా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా చేశారు, భయంకరంగా ప్రచారం చేశారు.
కానీ కొంతకాలం తర్వాత, ఎందుకంటే జరిగింది ఒకటో రెండో సంఘటనలే కాబట్టి వాటిలో వాస్తవం ఏంది అనేది తెలుసుకోలేని పరిస్థితి కాబట్టి జనాలు వాటిని క్షమించేశారు. అది తప్పో ఒప్పో తర్వాత విషయం, సరే వాటిని పక్కన పెట్టేశారు. కానీ ఈ 10 మంది నాయకులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఈ 5 ఏళ్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రతి సందర్భంలో వాళ్ళకి సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఇంకొకడు ఏదన్నా ఒక మాట అన్నా, వీళ్ళు ఇంకొకరిని అనాల్సిన సందర్భం వచ్చినా, నీచాతి నీచమైన భాష, సభ్య సమాజం తలదించుకునేటటువంటి భాష, ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళకందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీట వేసేసి అందరికీ టికెట్లు అయితే కన్ఫర్మ్ చేసేసాడు. ఆ మార్చేదేదో కనీసం ఈ 10-11 మందిని తీసి పక్కన పెట్టుంటే ఇప్పుడు ysrcpకి కాస్తో కోస్తో బలం వచ్చేది. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మాకు సంక్షేమాలు ఇస్తున్నాడు కాబట్టి వీళ్ళదేముందిలే అని చెప్పేసి వాళ్ళని ఎట్టా తీసి పక్కన పెట్టేశాడు. ఈరోజు మనిషి మారాడు, ఆయన చెప్పుకున్నా కానీ నేను మారాను, ఏదో జరిగింది 5 సంవత్సరాలు, ఇంకా భవిష్యత్తులో జరగవు ఎలాంటి పొరపాటు అని ఆయన చెప్పుకునే దానికన్నా అవకాశం ఉండేది. అలా కాకుండా వాళ్ళనే తీసుకొచ్చి అక్కడ పెట్టడం అనేది ఈరోజు ప్రజల్లో అయితే ఇరిటేషన్ పుట్టుకొని వస్తుంది. పైగా తిట్టందే టికెట్ లేదు. మీరు ప్రతిపక్షాన్ని తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, లోకేష్ని తిట్టాలి, PavanKalyan తిట్టాలి, వాళ్ళని తిడితేనే టికెట్లు. ఈ 5 ఏళ్లగా చేసింది ఏంది? వాళ్ళు ఏమన్నా గీతోపదేశం చేశారా, లేకపోతే రామాయణ పారాయణం చేశారా, లేకపోతే ఇంకేమైనా చేశారు? ఈ 5 ఏళ్ళు చేసింది వాళ్ళు అదే కదా. ఇప్పటికే భరించలేకపోతున్నాము, పిల్లలు ఉన్నప్పుడు టీవీలు పెట్టుకోలేని పరిస్థితి. ఒక ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నాడు అంటే ఇంకా ఆ టీవీ కట్టేయాలి అక్కడ, ఎందుకంటే ఆయన మాట్లాడేదంతా బూతులే. ఇంకొక ఆయన తొడలు కొడతాడు, ఇది అంతా కామన్ అయిపోయింది. ఇంకొక ఆయన అరగంట గంట అవన్నీ వైరల్ అయిపోయినాయి. ఇంకొక ఆయన ఇప్పి చూపిస్తాడు. అదేమంటే ఇంకొక ఆయనకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా ఇప్పి చూపించకూడదని చెప్పి ఇంకొకరు మాట్లాడతారు. ఒక్క తప్పో ఒక పొరపాటో జరిగితేనే ప్రజలు అంత సీరియస్గా తీసుకుంటే, ఇప్పుడు ఈ 10-15 మంది దాకా ఇంత దారుణాలు కొరికెడితే ప్రజలు అంత అమాయకంగా వీళ్ళనైతే నెత్తిన పెట్టుకుంటారా? కాబట్టి ఈ అంశాలన్నింటినీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ysrcpకి క్రమశిక్షణ లోపం ఉంది, దాన్ని కంట్రోల్ చేసే శక్తి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో లేదు. కాబట్టి తప్పకుండా ప్రజలు తగిన సమయంలో తగిన గుణపాఠం అయితే చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.